ఓం శాంతి. శివ పరమాత్మ మహావాక్యాలు బాబా స్థాపన కార్యంలో ఏం చేశారనేది చెప్తున్నారనమాట. అయితే దాని గురించి మనం ఇంకా తెలుసుకుందాము మహావాక్యాలు. బాబా ఏమంటున్నారంటే, బాబా స్థాపన సమయంలో 350 మంది 400 మంది సంభాళించేవారనమాట. ఎంతమందిని సంభాళించేవారు? ఎంతమంది కలిసి ఉన్న పరివారం ఎవరికీ లేదు. వేరు వేరు విధులు అయినప్పటికీ అది విధి మరియు పరివారంలో విధి. మామూలు పరివారం, మామూలు విధి, మామూలు పద్ధతిలో దినచర్య గడపటం కాదు. అతీతమైన మరి ప్రియమైన పరివారం వీరు చేశారు కనుకనే ఇలా అయ్యింది, ఇది చేశారు అందుకే ఇలా అయ్యింది అని సాకులు చెప్తున్నారు. బాబా ఎదురుగా వ్యతిరేకత లేదా ఏమిటా ఉండేది. సాకారంలో బాబా వచ్చినప్పుడు వ్యతిరేకత ఉండేది. బ్రహ్మబాబా ఎదురుగా కూడా వ్యర్థం ఉండేది, వ్యతిరేకత ఉండేది అని అంటున్నారనమాట. కొంతమంది వెళ్ళిపోయారు కూడా, ఇది వ్యతిరేకత కాదా? అయినా కానీ బాబా అనేవారు వెళ్ళిపోయిన వారికి ప్రసాదం పంపండి, వారిని పిలిచి ప్రయత్నం చేయండి, సేవ చేయండి అని బాబా అయితే చెప్పేవారంట. స్మృతి ఇప్పించండి అని. ఇలా 4 నిశ్చయాలలో పాస్ అవ్వాలా లేక మూడింటిలో రెండింటిలోనా నెంబర్ 1 అవ్వాలి. అందువలన వినాశనానికి తయారీలు జరుగుతున్నాయి. కానీ వినాశనం ఆగి ఉంది. ప్రకృతి కూడా బాబా దగ్గరకు వస్తుంది. నాకు చాలా భారం అయిపోయింది అని ప్రకృతి కూడా అంటుందన్నమాట. భారం నుండి ముక్తి అవ్వాలని ప్రకృతి కూడా అనుకుంటుందంట. నేను ఇప్పుడు వెళ్ళిపోవాలి, వెళ్ళిపోయే పాత్ర నాది, కానీ బ్రాహ్మణ పరివారం చిన్న విషయంలో కూడా నాకు తోడుగా అయిపోయే పిల్లలు ఉన్నారు అని మాయ అంటుంది. నన్ను కూర్చోబెడుతున్నారని అంటుంది. ఈ 4 నిశ్చయాలలో శాతం ఉంది కనుకనే మీ రాజ్యాన్ని తీసుకురావడానికి సమయం ఆగుతూ ఉంది అంటున్నారు. మాయ మరి ప్రకృతి రెండు సిద్ధంగా ఉన్నాయి, వాటిని ఆజ్ఞాపించమంటారా? ఇప్పుడు చెప్పండి పిల్లలు, ఎవరెడి కాకపోతే మాయను మరి ప్రకృతిని ఆజ్ఞాపించమంటారా?
చెయ్యమంటారా? బాబా అంటున్నారు. చెయ్యెత్తండి. తయారేనా? మామూలుగా చెయ్యి ఎత్తకండి, పరీక్ష వస్తుంది, వస్తుంది పరీక్ష ఎవరడే అయినా అని అడుగుతున్నారు బాబా. బాబ్దాదాకు ప్రతి బిడ్డపై ఇదే ఆశ. ఏ విధంగా అనే దానిని తొలగింది. ఈ విధంగా చెయ్యండి. ఎలా చేయను ఎలా అని అనకండి, ఇలా అనండి. ఏం చేయను కాదు, ఇలా చెయ్యాలి అనాలి. ఈ ఆశని ఎప్పుడు పూర్తి చేస్తారు? ఎంత సమయం కావాలి? ఎందుకంటే అందరూ తయారవ్వాలి కదా. మీరు తయారయ్యారు అని చేతులెత్తారు అయితే మీ పని ఏమిటి? ఒక్కొక్కరిని మీ సమానంగా తయారు చేయాలి. చేతులెత్తిన వారు ఆ విధంగా తయారు చేయగలరా? బాబా అడుగుతున్నారు. పరివారాన్ని తయారు చేయగలరా? ఈ విషయం గురించి చేతులెత్తండి, చేయగలరా మీ సమానంగా? మంచిది. ఎంత సమయం కావాలి తయారు చేయడానికి? బాబా అడుగుతున్నారు. టీచర్స్ చెప్పండి, ఎంత సమయం కావాలి? పాండవులు చెప్పండి, చెయ్యెత్తారు, ఎంత సమయం కావాలి తయారు చేయడానికి? పరివారం అంటే పరివారంలో సహయోగం ఇవ్వవలసి ఉంటుంది కదా. పరివారంతో తెంచుకోకూడదు, వదిలేసి వెళ్ళలేరు, ఉండాల్సి ఇక్కడే అయినప్పటికీ పరివారాన్ని కూడా తయారు చేయవలసి ఉంటుంది కదా అని బాబా అంటున్నారు. అచ్చా, ఓం శాంతి.